వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓటింగ్కు హాజరు కాలేదని తెలుగుదేశం పార్టీ కౌన్సిల్ సభ్యులు ఆరోపించారు. కాకినాడ జిల్లా TUNI మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి చెందిన కౌన్సిల్ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. ఓటమి భయంతోనే వైసీపీ సభ్యులు ఎన్నికకు హాజరు కావడం లేదంటూ ఆరోపించారు.
ఒకసారి చెప్పండి మేడం.
ఈరోజు కూడా వైస్ చైర్మన్ ఎన్నికలు జరగలేదు. ఇది నాలుగో రోజు. మేము కూడా జనాల మధ్యలోంచి బయటకు వచ్చాము. మాకు చుట్టూరు ఆపారు. ఈవెన్ మున్సిపల్ ఆఫీస్ ముందు కూడా మమ్మల్ని కూడా ముందు లోపలికి వెళ్ళనివ్వలేదు. టైం అయిన తర్వాత వెళ్ళమన్నారు. 10 నిమిషాల ముందే మాకు ఒక్కొక్కరిని పేరు పేరున చూసి స్లిప్స్ చూసి లోపలికి పంపించారు. మేము లోపల కూర్చున్నాము. కానీ టైం అయినా 11కి రాలేదు. 11:10 నిన్నట్లాగే 12 అయిపోయింది. But as a chairperson, vice chairperson ఎన్నికలకి ఆవిడ మొట్టమొదటి రావాల్సి ఉంటుంది. ఆమె రాలేదు. ఈవెన్ ఇన్ఫర్మేషన్ కూడా పాస్ చేయలేదు. ప్రొటెక్షన్ లేదు లేదు అన్నారు. ఈవెన్ పోలీసులు ప్రొటెక్షన్ కలిపినా సరే ఎవరు రాలేదు. మమ్మల్ని టీడీపీ నాయకులు తరిమి కొట్టారు అన్నారు. కాకపోతే పరిగెట్టడం అన్నది ఒక నేపథ్యం. కాకపోతే వెనకాతలు మాత్రం జనం ఎవరు లేరు తరిమి కొట్టడానికి. పోలీస్ ప్రొటెక్షన్ ఇప్పిస్తున్న as a vice chairperson she can deserve the protection, but she did not utilize it. Even all the other members also. First of all, here we are 10 members only. So 10 members means we have to struggle, but they are 18 members other part. But they feel that they don't want win. That is the reason they don't want to come here. They did not come. So finally, this decision goes to state.
Council హాల్లో కౌన్సిల్ వైస్ చైర్మన్ ఎన్నిక కోసం అని చెప్పి రావడం జరిగింది. దీనికి సంబంధించిన వైసీపీ కౌన్సిలర్స్ ఎవరు కూడా రాలేదు. సరైన కోరం లేకపోవడం వల్ల ఈ కౌన్సిల్ సమావేశం మళ్ళీ వాయిదా వేశారు. ఈ వైస్ చైర్మన్ ఎన్నిక ఎప్పుడన్నది ఎలక్షన్ కమిషన్ పంపించారు. ఎప్పుడైనా తెలిసిన తర్వాత చెప్తానని చెప్పారు. ఇప్పటికే 4 సార్లు వాయిదా జరిగింది. ఈసారి కోరం ఉన్నా లేకపోయినా సరే నెక్స్ట్ ఎన్నిక నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. మరి వాళ్ళు ఎందుకు రాలేదన్నది మాకైతే తెలియదు.